హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి ఏడో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అండి, ఆదివారం అండి. టైం వచ్చేసి నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలు అయితే అవుతుందండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారు హైదరాబాద్ మేడ్చల్కి అయితే పంపుతున్నాను. కారు కొన్న సార్ పేరు వచ్చేసి ప్రశాంత్ గారండి. మా పాల్వంచ వాసులండి, మా పాల్వంచ వాసులు. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కారు బజార్ అయితే ఉంది. ఈ పీవీసీ అంటే ఏంటంటే పాల్వంచ అని అర్థం అనమాట. నా ఊరంటే నాకు మంచి అభిమానం. నేను ఎక్కడికి పోయినా కూడా నా ఊరితో నన్ను పిలవాలన్నట్టుగా నేను యూట్యూబ్ ఛానల్ పెట్టాను ఒక ఐదు సంవత్సరాల క్రితం, Pvc Munna Vehicles అని. సక్సెస్ఫుల్గా ఆ దేవుడి దయ వల్ల, భగవంతుడి దయ వల్ల, మీ ఆశీస్సులతో నేను చాలా సక్సెస్ఫుల్గా అయితే నేను యూట్యూబ్ ఛానల్ నడుపుతున్నాను. అలాగే మనసు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు కూడా దగ్గర పెట్టుకొని, ఏమాత్రం గౌరవం లేకుండా మీరు నాకు ఏదైతే నమ్మకంతో డబ్బులు పంపుతున్నారో ఆ నమ్మకానికి న్యాయంగా నేను ప్రతి ఒక్కరు కూడా ఇలా కారు కొన్న కస్టమర్ దగ్గర కారు తీసుకున్న తర్వాత కూడా ఏ యూట్యూబర్ కూడా చేపియ్యరండి. నేను రబ్బింగులు, పాలిష్లు, జనరల్ చెకప్లు అన్నీ కూడా చేపిచ్చి అయితే పంపుతున్నానండి. ఏంటంటే నా దగ్గర కారు కొంటే షోరూమ్ పీస్ లెక్క ఫీల్ అవ్వాలి ఒకటి, రెండోది చూసుకున్నట్లయితే మీరు పూజ చేయించుకొని నడుపుకునేటట్టుగానే ఉండాలా అన్నట్టుగా తాపత్రయపడతా ఉన్నాను. ఫస్ట్ కాడి నుంచి ఇప్పుడు దాకా కూడా అదే పద్ధతిలో అయితే నడుస్తున్నానండి. ఇది పాల్వంచ ప్రశాంత్ గారికి అయితే అమ్మటం జరిగిందండి. Maruti Suzuki S Cross Zeta variant రెండు వేల పదిహేడు కారు, అరవై ఆరు వేలు తిరిగింది. First owner car, two keys ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉందండి. బ్లూ కలర్ కార్ అండి. అక్కడక్కడ గీతలు పడితే టచ్అప్లు అయితే పడ్డాయి, అవి అయితే కామన్ అండి సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత. అది నేను యూట్యూబ్ ఛానల్లో చెప్పాను, గ్రూప్లో కూడా చెప్పాను. సారు యూట్యూబ్ ఛానల్లో వీడియో చూసి మన ఈ కార్ని నచ్చి ఫస్ట్ ముప్పై వేల రూపాయలు పంపడం జరిగింది. తర్వాతకి నాలుగు లక్షల అరవై వేల రూపాయలు అయితే పంపడం జరిగింది. ఈ కారు అయినటువంటి డీల్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకి ఈ కారు అయితే డీల్ అయింది ఢిల్లీలో ఓనర్ దగ్గర. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అయితే అదనం అండి. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకి బండి అయితే ప్రశాంత్ గారికి అయితే అమ్మటం జరిగింది. కారుకు సంబంధించినటువంటి కీని మన రాకేష్కి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి గురుగాంలో కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి ఐదు నుంచి ఎనిమిది రోజుల మధ్యలో హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుంది. పాల్వంచ నుంచి హైదరాబాదు మేడ్చల్లు మూడు వందలు మూడు వందల కిలోమీటర్లు అయితే ఉంటుందండి. ప్రశాంత్ గారు మేడ్చల్కి వచ్చి ఈ కార్ని అయితే రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల బండి రేటు, కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం. ఇటువంటి కారు ఇంకొకటి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అయితే ఇంకో బండి అయితే ఉందండి. కావాలంటే కాల్ చేయండి, అది కూడా సేమ్ రేట్ అయితే పడిద్ది. కారు ఒకసారి చూపిస్తాను, ఈ కారు చూడొచ్చు చూడొచ్చండి. Car blue colour car, S Cross type three అండి. ఇది టైర్స్ కూడా దాదాపుగా ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్ని చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. బ్లూ కలర్ కార్ అండి. ఇది మన యూట్యూబ్ ఛానల్లో మన వాట్సాప్ గ్రూప్స్లో పెట్టాను. నేను వీడియో తీసేటప్పుడు గీతలు ఉన్నాయి బంపర్కి, లైట్గా స్క్రాచెస్ ఉన్నాయని చెప్పాను. తర్వాతకి నాకు బండి కస్టమర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన తర్వాత నాకు కొద్దిగా మంచిగా అనిపించలేదు. నాకు వచ్చే కమిషన్లోనే నేను ఇరవై వేల రూపాయల కమిషన్ తీసుకుంటానండి. ఆ ఇరవై వేల రూపాయల కమిషన్లోనే నేను వెనకాల బంపర్కి పెయింట్ అయితే వేయించాను. ఇంకోటి ఏంటంటే అట్లా పంపించాలన్నా కూడా పంపించచ్చు, కాకపోతే నాకు ఇష్టం ఉండదండి వెనకాల బంపర్కి పెయింట్ అయితే వేయించాను, రబ్బింగ్ పాలిష్ చేశాను, జనరల్ చెకప్ చేయించాను. ఏది ఇరవై వేల రూపాయల కమిషన్లోనే. ఏ యూట్యూబర్ కూడా ఇలా చేసి పంపడండి. నేను ప్రతి ఒక్కడు కూడా మనకి వచ్చేది ఇరవై వేలు అని మీరు ఎక్కువ అనుకోవచ్చు, కానీ బాయ్ దోబారు మారు ఇరవై వేలు అని మీరు అనుకోవచ్చులే, కానీ ఇరవై వేల రూపాయల్లో బండి మీదే ఒక పదివేల రూపాయలు ఎనిమిది వేల రూపాయలు అయితే ఖర్చు చేయడం అయితే జరిగిద్దండి. చూడొచ్చు కారు రూఫ్. అలాగే చూసుకున్నట్లయితే రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలకి ఈ కార్ని అయితే అమ్మటం జరిగింది. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. రాకేష్ గాడి నికాల మన రాకేష్ కార్ అయితే తీసుకెళ్తున్నాడండి. ओके बाय, आप डीजल मार के मेरे को फोटो भेजो, मत भूल जाना। हाँ हाँ गाड़ी हैदराबाद।
कहाँ जाएगी सर गाड़ी? गाड़ी कौन सी जगह है? Okay okay sir, document sir.
okay हाँ हाँ मैं डालता हूँ बाय। కారు ఎక్సలెంట్ అయితే ఉంది. ఈ కారుకి ఎల్ఈడి లైట్స్ కూడా ఉన్నాయి. అబ్బా చూపిద్దాం అనుకున్నా మర్చిపోయాను. ఎల్ఈడి లైట్స్ కూడా అయితే ఉన్నాయండి. ఫ్రంట్ దాదాపుగా పదివేల రూపాయల లైట్స్ అయితే ఉన్నాయి. సారీ ఎల్ఈడి లైట్స్ కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. ఓకే, ఢిల్లీలో విపరీతమైన పొల్యూషన్ అయితే ఉంది. ఇది నాటి వీడియో. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్. అందరూ బాగుండాలి. ఈ కారు వీడియో తీశాను. ఈ కారు ఇక్కడే వీడియో తీసి ఆ కారు ఇక్కడి నుంచే పంపించడం జరుగుతుంది. ఇటు నుంచి గురుగాం వెళ్ళిపోవచ్చు. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరూ బాగుండాలండి. అందరూ హ్యాపీగా సుఖ సంతోషాలతో అందరూ హ్యాపీగా ఉండాలి. అందరికీ బాయ్. జై హింద్.